ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనమును మనము చదువుకుందాం. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చేదను. దేవుని ప్రజలైనటువంటి యూదా ప్రజలను పరిపాలించినటువంటి రాజులలో హిజ్కియా అనేటువంటి రాజు పదమూడవ రాజు. అంతకుముందు యూదా ప్రజలను పరిపాలించినటువంటి రాజులలో చాలామంది చెడ్డ రాజులు ఉన్నారు. కానీ ఈ హిజ్కియా మాత్రం ఒక మంచి రాజుగా పేరును తెచ్చుకున్న. వాస్తవానికి ఈ హిజ్కియా రాజు యొక్క తండ్రి ఒక భయంకరమైన చెడ్డ రాజుగా పిలువబడ్డ. అతని పేరు ఆహాజు. తన తండ్రి చెడ్డవాడైనప్పటికీ, తన తండ్రి దేవునికి విరోధముగా వ్యతిరేకముగా ప్రవర్తించినప్పటికీ హిజ్కియా మాత్రం తన తండ్రి వలె జీవించకుండా, తన తండ్రి వలె దేవునికి వ్యతిరేకముగా బ్రతకకుండా హిజ్కియా దేవుని దృష్టికి అనుకూలముగా ప్రవర్తించాడు. దేవుని ఎదుట ఒక మంచి రాజుగా పేరును సంపాదించుకున్నాడు. అందుకే హిజ్కియాకు ఒక మంచి రాజు అని పేరు కలిగినది. ఇలాంటి ప్రభువుని అనుసరించేటువంటి హిజ్కియాకు ఒక మరణకరమైనటువంటి రోగం వచ్చింది. అలా మరణకరమైనటువంటి రోగము కలిగినప్పుడు యెషయా అనేటువంటి ప్రవక్తని ప్రభువు హిజ్కియా దగ్గరకు పంపించ. అలా పంపించినప్పుడు యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరకు వచ్చి మాట్లాడుతూ అంటాడు కదా, హిజ్కియా, నీకు మరణకరమైనటువంటి రోగము ఉన్నది కదా, అయితే నీవు త్వరలోనే మరణించబోతా ఉన్నావు కాబట్టి నీ ఇల్లు చక్కదిద్దుకో అని ప్రభు నా చేత ఈ మాటలు చెప్పమన్నాడు. అందుకే ప్రభు మాటలు నీకు చెప్తున్నాను అనగానే ఎప్పుడైతే ఆ మాటలు హిజ్కియా విన్నాడో వెంటనే ఆయన దేవుని యొక్క సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నా తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ అడుగుతున్నాడు కదా, ప్రభువా, నేను యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకున్నానో ఒక్కసారి నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీరు కార్చి ప్రార్థన చేసి ప్రభువును బ్రతిమలాడాడు. ఎప్పుడైతే హిజ్కియా కన్నీరు కార్చి ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. హిజ్కియా యొక్క కన్నీటిని ప్రభువారు చూసి మరలా యెషయా ప్రవక్తతో మాట్లాడుతూ అంటాడు కదా, యెషయా హిజ్కియా దగ్గరికి వెళ్ళి మరలా ఈ మాటలు చెప్పు, నేను హిజ్కియా యొక్క కన్నీటిని చూశాను, అతని ప్రార్థనను నేను అంగీకరించాను, అతనికి మరొక పదిహేను సంవత్సరముల ఆయుష్ను నేను పొడిగిస్తున్నాను అని యెషయాతో ప్రభు మాట్లాడుతూ ఈ మాటలో హిజ్కియా యొద్దకు వెళ్ళి చెప్పమన్నప్పుడు దేవుడు ఏదైతే చెప్పమన్నాడో ఆ మాటలో యెషయా ప్రవక్త హిజ్కియాకు చెప్పాడు. యెషయా ప్రవక్త మాట్లాడుతూ అంటాడు కదా, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట ప్రభువారు చూశాడు, నీ ప్రార్థనను అంగీకరించాడు, నీకు పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొడిగించాడు అని చెప్పినప్పుడు హిజ్కియా ప్రభువును స్తుతించాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి ప్రభు బిడ్డలారా, హిజ్కియా యొక్క కన్నీటిని ఎలాగైతే ప్రభువారు చూశాడో నీ కన్నీటిని కూడా ప్రభువారు చూస్తూ ఉన్నా. ఈ రోజున ఒకవేళ అనారోగ్యముగా ఉండి శరీరంలో స్వస్థత లేక బలహీనముగా ఉంటూ నాకే ఎందుకు ఈ వ్యాధి వచ్చింది, నాకే ఎందుకు ఇలాంటి రోగము వచ్చింది అని కలవరపడుతూ ఉంటే, కుమిలిపోతూ ఉంటే ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నా. ఆయన స్వస్థపరచేటువంటి దేవుడు, ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏది కూడా లేదు. కనుక నీకున్న వ్యాధిని బట్టి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభువిచ్చేటువంటి స్వస్థత కొరకు కనిపెడుతూ ఉన్నావా? ఆయన నీ కన్నీటి ప్రార్థన చూస్తూ ఉన్నాడు. నీ కంటి నుండి జారుతున్నటువంటి ప్రతి కన్నీటి బిందువును ప్రభువు స్పష్టముగా చూస్తూ ఉన్నాడు. నీ కన్నీటి ప్రార్థన ప్రభువు చూడటం మాత్రమే కాదు, కానీ నీ ప్రార్థనలు అంగీకరించి నీకు శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను, అనారోగ్యమును తొలగించి ప్రభువు నీకు స్వస్థతను కలుగు చేసేటువంటి ప్రభువు కనుక ఈ రోజున ప్రభువారు నిన్ను తాకి, ఆయన నిన్ను స్పర్శించి నీ శరీరములో ఉన్నటువంటి ప్రతి వ్యాధి నుంచి విడిపించి పరిపూర్ణమైన ఆరోగ్యమును, స్వస్థతను ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.